ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్తే and thank you so much. మీరు అందరూ చాలా పేషెన్స్గా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. అండ్ ఇవాళే ఫెమినా ఫ్లాన్స్ అండ్ సికారా క్లినిక్స్ వాళ్ళు చాలా గ్రాండ్గా ఒక లగ్జరీ సాలోన్ ఓపెన్ చేశారు. And I'm super happy to be part of this opening. ఇక్కడ ఇప్పుడే మేము ఒక రౌండ్ వేసేసి అన్ని సలోన్ మొత్తం ఎక్స్పీరియన్స్ చేసాం. It's very nice. మనకి సెల్ఫ్ కేర్తో పాటు మనకి రిలాక్సేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. సో మనం సెలూన్కి వెళ్ళే ముందు, ఎక్కడికైనా వెళ్ళే ముందు we'll look at the vibe and అక్కడ ఎస్థెటిక్స్ చూస్తూ ఉంటాం మనం. సో I genuinely feel ఇక్కడ వైబ్ ఉంది. There's one relaxation and a positive vibe over here. I think all of us have to come here and experience the place. And very big congratulations to the owners. ఇక్కడ ఇది సెకండ్ బ్రాంచ్ ఓపెన్ అవుతుంది, ఓపెన్ అయ్యింది, అండ్ ఇంకా చాలా బ్రాంచెస్ ఓపెన్ అవబోతున్నాయంట. And I'm super happy and I'm excited. Wishing all the very very best to Sikara Clinics and Femina Flons and the owners.
So normally, yeah, normally for health care and specially for skin care మీరు పర్సనల్గా ఏం చేస్తారు?
Yes.
ఎందుకంటే ఎంత గ్లోయింగ్ స్కిన్ ఉంటుంది మీది.
<laughs> You are asking me this question. See, you have the answer. You have the brightest smile here.
Thank you.
That's the answer. <laughs> Please come with that smile to our salon and take the services, and you'll be the glowing person. <laughs>
Black బస్టర్స్కి back bone అయిన లెజెండరీ పర్సన్ బ్రహ్మానందం గారు, ఆయన చల్లని ఆశీర్వాదం ఇవ్వడానికి ఇక్కడ వచ్చి, సో ఆయన రాకపోయినా ఎవరు అడగరు, బట్ ఒక ముందుకు వచ్చి సినిమాను ప్రోత్సహించిన thank you very much sir. ఎన్నో జనరేషన్స్కి మీరు ఇన్స్పిరేషన్. మా ఎప్పుడైనా సరే ఏ సిట్టింగ్లో అయినా సరే మీ వీడియో లేకుండా రోజు గడవదు మాకు. సో అప్పుడు మొన్న ఈ నోట కుంభమేళా చూస్తుంటే 150 ఇయర్స్ అలాగా జీవించిన వ్యక్తులు చాలామంది కనిపించారు. సో అలాంటి అవకాశాలు కొంతమంది గొప్ప వ్యక్తులు రావాలనుకుంటాం. అలాగా నాకు ఎప్పటికైనా నాకు అలా అనిపిస్తే బ్రహ్మానంద గారు అలా తరతరాలు కొన్ని వందలేళ్ళు బతికితే, అంటే ఏదో బీసీ అలాగా ఎప్పటికీ అలాగ ఆయన చిరస్థాయిగా ఉండిపోవాలని అనిపిస్తుంది సార్. ఎందుకంటే మీరు అలాంటి వ్యక్తి. నమస్కారం సార్. అలాగే ఇక్కడ చాలామంది మా డైరెక్టర్ సాబ్ మారుతి గారు పరిచయం చేసిన వ్యక్తులే ఉన్నారు. సో అందరి కెరీర్లు బాగుండాలి. ముఖ్యంగా సప్తగిరి అంటే తన హాస్యం చాలా బాగుంటుంది.
మా ఫస్ట్ అసోసియేషన్ ప్రేమ కథా చిత్రం నుంచి ఇప్పటివరకు చాలా సినిమాలు చేసాం. సో అతను ఒకటే చెప్పాడు, మా రాజాసాబ్ షూటింగ్ జరుగుతున్నంతసేపు అన్నా నేను చేసే సినిమాలన్నింటిలో పెళ్లికాని ప్రసాద్ చాలా గట్టిగా సౌండ్ చేస్తానా అని చెప్పేవాడు. సో ఆ సౌండ్ చేసే టైం వచ్చింది. మార్చి 21న ఈ సినిమా రిలీజ్, రేపు పెయిడ్ ప్రీమియర్లు కూడా వేస్తున్నట్టున్నారు. సో చక్కటి సినిమాలకి ఎప్పుడు డిస్ట్రిబ్యూషన్ నుంచి మంచి సపోర్ట్ అందించే ఎస్విసి సంస్థ గోల్డెన్ హ్యాండ్ ఈ సినిమా మీద పడిందంటే హర్షిత్ గారికి ధన్యవాదాలు ఈ సినిమాని సపోర్ట్ చేస్తున్నందుకు. ఈ సినిమాలో ఒక కొత్త హెయిర్ స్టైల్తో కనిపిస్తున్న శ్రీనివాస్ గారికి, అలాగే ఆ రోజుల్లో నుంచి ఈ రోజుల్లో గుర్తుంచుకున్న మా సాయికి, సో అలాగే హీరోయిన్ ప్రియాంక శర్మ గారికి మీ కూడా ఒక ఉజ్వల భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాం అండి. అంటే ఇలా పెద్ద రకంగా మాట్లాడకపోతుంటే ఈ మధ్య అన్ని హెడ్డింగ్లు వేరే విధంగా పెడుతున్నారు. సో అందుకనే కొంచెం సాంప్రదాయబద్ధంగా మాట్లాడుతున్నాం అండి. అంటే ఇండస్ట్రీలో పెద్ద సినిమాలు తీసేది ఒక 4-5 బ్యానర్లు ఉంటే ఒక కొత్తగా వచ్చే నిర్మాతలే ఎక్కువ, వాళ్ళ వల్ల ఇండస్ట్రీకి రొటేషను, థియేటర్స్ ఫీడింగు, అప్కమింగ్ యాక్టర్స్కి కానీ వీళ్ళకి కానీ ఒక సపోర్టు దొరుకుద్ది. సో అలా ఎంతమంది ఎక్కువ నిర్మాతలు వేరే రంగాల నుంచి సినిమా రంగానికి వస్తే సినిమా రంగం అంతా వర్ధిల్లుద్ది. సో కొత్త నిర్మాతలుగా వచ్చిన వీరికి, గోపి గారికి, అందరికీ కూడా, మొవైకే బాబు గారికి, సో అలాగే దర్శకుడు అభిలాష్ రెడ్డి గారికి, అందరికీ కూడా, మ్యూజిక్ డైరెక్టర్ శేఖర్ చంద్ర. జనరల్గా హీరోయిన్లు ఆబ్సెంట్ అవుతుంటారు, ఈరోజు మ్యూజిక్ డైరెక్టర్ ఆబ్సెంట్ అయ్యారు కాబట్టి ఆర్ఆర్లో ఉన్నారనుకుందాం. Okay, thank you. So ఈ సినిమాని అందరూ ప్రోత్సహించండి. నా వంతుగా తొలి రోజున నా ఫ్రెండ్ సర్కిల్, నా ట్విట్టర్ ఫాలోవర్స్ అందరికీ AAAలో ఒక షో ఫ్రీగా అందరికీ చూసే ఇది వేస్తాను. సో ఎందుకంటే ఇలాంటి సినిమాలు బాగుంటే ఇండస్ట్రీ బాగుంటుంది. సో ప్రతి వారం ఒక హిట్ సినిమా వస్తే థియేటర్స్కి, ఎగ్జిబిటర్స్కి అందరికీ ఇది అవుద్ది. సో సప్తగిరి మంచి ఇది అవ్వాలి. అలాగే మా మారుతి గారు ర్యాంపేజ్ త్వరలో స్టార్ట్ అవుద్ది కాబట్టి దాని గురించి వేరే వేదిక మీద గట్టిగా మాట్లాడుకుందాం. Thank you, thank you
SKN గారు, బ్రహ్మానందం గారు ఏదో చెప్పాలనుకుంటున్నారు మీకు.
ఇంకేం మాట్లాడతాం మేము?
sir. మేమంటే మాట్లాడాలి సార్, మీరు ఇలా ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తే అదే వైరల్.
<laughs> Thank you SKN గారు, thank you for gracing our event.
ఆ Sravanthi గారు చాలా రోజుల తర్వాత చూస్తున్నాను మిమ్మల్ని. Thank you.
Thank you, thank you so much. Okay, and ఇప్పుడు అనంతపురం జగన్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ప్లీజ్ మిడిల్కి.
AGS టీమ్కి. సో ఎందుకంటే మీ ప్యాషన్ అర్థమైందండి. పుష్ప ప్రమోట్ చేస్తున్నప్పుడు I was there in Chennai with Allu Arjun గారు. సో మీకు తెలుగు నాట కూడా అలాగే పాన్ సౌత్, పాన్ ఇండియా మీరు ఏ సినిమా తీసినా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాము. అలాగే మనకి ఇక్కడ రాని హీరోయిన్ అనుపమ గారికి, అనుపమ గారు రాకపోయినా అనుపమ గారు ఎమోషన్, మనందరిలో ఉండే ఎమోషన్ అనుపమ గారు. సో ఎందుకంటే ఆవిడ యూత్ కనెక్ట్ ఉంటారు. అలాగే కాయల్, ఏమండి మీరు కాయలా పళ్ళా? సో ఏమండి ఆవిడ పేరు అంటే there is a different meaning for కాయల్ పళ్ళు ఇన్ తెలుగు అండి, but it's a good meaning only. So I wish welcome to Telugu. ఎందుకంటే తెలుగులో తెలుగు వచ్చిన అమ్మాయిల కన్నా తెలుగు రాని అమ్మాయిలనే మేము ఎక్కువగా లవ్ చేస్తుంటాం. ఎందుకంటే తెలుగు వచ్చిన అమ్మాయిలు ఎంకరేజ్ చేస్తే ఏమవుద్దో తర్వాత నాకు తెలిసింది. సో అందుకని చెప్పి ఇక నుంచి నేను తెలుగు రాని అమ్మాయిలను ఎంకరేజ్ చేయాలని నేను మా డైరెక్టర్ సాయి రాజేష్ గారు, మా కల్ట్ డైరెక్టర్ సాయి రాజేష్ గారు కోరుకుంటున్నాము. నాకు ఒక కల్ట్ బ్లాక్ బస్టర్ని ఇచ్చి నన్ను కల్ట్ ప్రొడ్యూసింగ్ చేశారు. త్వరలోనే ఇండియా లెవెల్లో ఆయన ఇది చూపిస్తారు. నాకు సాయి రాజేష్ ఫ్రెండ్ అవ్వటం, నా డైరెక్టర్ అవటం చాలా ఇది. అలాగే మా ఇక్కడికి వచ్చిన ఆ సండే ఈవినింగ్ వచ్చిన ఆడియన్స్ అందరికీ కూడా, Telugu audience are the best audience. ఎందుకంటే మనకి నచ్చిందంటే తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, ఒరియా, కొరియా ఏ లాంగ్వేజ్ అయినా ఎత్తి టిక్కెట్ హైకున్నా సరే అప్పు చేసైనా, కావాలంటే లోన్ యాప్లో స్వైప్ చేసైనా చేసే audience my dear Telugu audience. ఎందుకంటే నాకు తెలుసు మీ ఫీలింగ్, ఆ అమ్మాయి బావాలన్నప్పుడు మీ ఫీలింగ్స్ అందరూ నాకు తెలుసు. సో మీరందరూ కూడా ఆ అమ్మాయి మిమ్మల్ని బావలో ఉంది, ప్రేమికులో ఉంది. ప్రదీప్ గారు ఇక్కడికి వచ్చారు, మన మైత్రి రిలీజ్ చేస్తుంది 21st book my షోలో ఫస్ట్ టికెట్ కట్ చేసి ట్రెండింగ్లో పెట్టాలంటే Return of the Dragon is going to be big in Telugu.